ఉగ్రవాదులు కొత్త కొత్త పందాలు ఎంచుకుంటున్నారు. ముఖ్యంగా ఇప్పటి వరకు పాత సాంప్రదాయంలో ఉగ్రవాదులు అయితే ఎంచుకునేవాళ్ళు వాళ్ళలో ఉన్నటువంటి ముస్లిమ్స్ని. కానీ ఇప్పుడు అలా కాదు, ఏ నేర చరిత్ర లేనటువంటి ముస్లిం కుటుంబాలను ఎంచుకుంటున్నాయి ఈ జైషే మహమ్మద్, లష్కరే తోయిబాకి చెందినటువంటి ఉగ్ర సంస్థలు. ఎందుకంటే ఏదైనా అనుమానం వస్తే మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ మీద పోలీసులు అలాగే నిఘా ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటుంది. ఏదైనా కేసులు ఉంటే దానివల్ల చిన్న అనుమానం వచ్చినా దొరికిపోతారు. దానివల్ల వాళ్ళు అనుకున్నటువంటి ప్లాన్ సక్సెస్ అవ్వదు. అదే ఎటువంటి నేర చరిత్ర లేని, ఎటువంటి కేసులు లేని, క్రిమినల్ కేసులు లేనటువంటి ఫ్యామిలీ నుంచి వస్తే ఎవరికి అనుమానం రాదు. అదే డాక్టర్స్ అయితే ఇంకా అనుమానం రాదు. అందుకని ఇప్పుడు జైషే మహమ్మద్ ఏం చేసిందంటే ఆ పాత పద్ధతులకి స్వస్తి చెప్పి, అందుకని జైషే మహమ్మద్ ఏం చేసిందంటే ఈ అదిల్ రాథర్, ముజఫర్ రాథర్ వీళ్ళందరినీ కూడా ఎటువంటి నేర చరిత్ర లేనటువంటి వారిని పట్టుకుంది. కొంతమంది ఆల్రెడీ వచ్చి వెళ్ళిపోయారంట, మా వల్ల కాదు మాకు భయం వేస్తుందని వెళ్ళిపోయారంట. అందులో డాక్టర్ జాసిర్, ఆ జాసిర్ అనే వ్యక్తి ఇవన్నీ చెప్తున్నాడు. మొదట నన్నే ఎంచుకున్నారు ఆత్మహత్య దాడి చేయడానికి, నేను దానికి ఒప్పుకోకపోతే ఆ తర్వాత ఈ ఉమర్ నబీ ఒప్పుకున్నాడు దానికి చేయడానికి. ఉమర్ నబీ నన్ను పూర్తిగా నువ్వు ఆత్మాహుతి బాంబర్గా మారాల్సిందే అని చెప్తే నేను తర్వాత భయపడిపోయి నేను వెనక్కి వచ్చేసిన తర్వాత ఉమర్ నబీ దీన్ని ఈ యొక్క బాధ్యతలు తీసుకొని ఆత్మాహుతి బాంబర్గా మారాడు అని చెప్తున్నారు. ఇందులో జైషే మహమ్మద్కి చెందినటువంటి వారు, లష్కరే తోయిబాకి చెందినటువంటి వారు, వీళ్ళందరూ కొత్త పందా ఎంచుకున్నారంట. ఎటువంటి నేర చరిత్ర లేనటువంటి ముస్లిం కుటుంబాల నుంచి వీళ్ళు కొంతమందిని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి మనం అల్లా రాజ్యాన్ని సృష్టించాలంటే ఈ మూడు దేశాల జనాభా కలిపితే దాదాపు 80 కోట్ల మంది ముస్లిమ్స్ అవుతారు. తర్వాత హిందువులు కూడా మనం పూర్తిగా మార్చేస్తే ఇక్కడే మనకి దాదాపు ఒక 200 కోట్ల మంది ముస్లిమ్స్ అయితే ప్రపంచాన్ని మన వైపు తిప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక అక్కడి నుంచి చైనా మీద దాడి చేయాలని ఉద్దేశం అంట 100 సంవత్సరాల్లో. అంటే వీళ్ళు ఎంత ప్లాన్ వేసారో చూడండి, అంటే ఎంత దూరంగా ఉంటాయి వీళ్ళ ఆలోచనలు. ఇక్కడ మన దేశాన్ని ముస్లిం రాజ్యంగా మార్చేస్తే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ముస్లింల సహాయంతో అప్పుడు 200 కోట్ల జనాభా అయితే ఇక ఆ తర్వాత చైనాని ఎలాగైనా సరే ఇది చేస్తారు. ఎంత చైనా డెవలప్ అయినా సరే ఎప్పుడు ఏదో ఒక దాడి, ఏదో ఒక దాడి ఎలా చేస్తారు? ఒకటి సరిహద్దుల్లో దాడులు చేస్తారు, రెండు టెక్నికల్ దాడులు చేస్తారు, మూడు సైబర్ నేరాలు చేస్తారు. ఇలా అన్ని దాడులు చేస్తూ ఉంటే ఏ చైనా మాత్రం ఏం చేస్తుంది? ఇక్కడ వీళ్ళు 200 కోట్ల మంది అయిపోయి వీళ్ళు ప్రాణాలు లెక్క చేయరు. ఆ తర్వాత ఇక మయన్మార్ కూడా వాళ్ళ అధీనంలోకి వచ్చేస్తుంది, నేపాల్ వాళ్ళ అధీనంలోకి వచ్చేస్తుంది, భూటాన్ వాళ్ళ అధీనంలోకి వస్తుంది. ఇక భారతదేశమే మారిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారు? ఇంకే చిన్న చిన్న దేశాలు ఏం చేస్తాయి చెప్పండి? కాబట్టి అక్కడ నుండి చైనా మీద దాడి చేస్తే చైనాలో 2 కోట్ల మంది ముస్లిమ్స్ ఉన్నారు, పైగా చైనా వాళ్ళందరినీ కూడా అణచవేస్తుంది. కాబట్టి చైనాను కూడా ముస్లిం రాజ్యంగా మార్చేస్తే ఇక ప్రపంచంలో ఇక ఎవడూ కూడా పాశ్చాత్య దేశాలు అనే వాళ్ళు ఎవడు కూడా ఇంకొండరు. ఎందుకంటే ఇప్పటికే మనం చూసుకున్నట్లయితే బ్రిటన్ కావచ్చు, అమెరికా కావచ్చు, మరికొన్ని పాశ్చాత్య దేశాలు కావచ్చు, అన్నీ కూడా వాళ్ళతో ఇంచుమించు 30% నిండిపోయి ఉన్నాయి. లండనే ఇప్పుడు భయపడిపోతుంది వాళ్ళని చూసి. అంటే ఇంత పెద్ద ఎత్తుగడలు వేస్తున్నారు. అయితే ఈ ఎత్తుగడలు మన రా ఇచ్చినటువంటి సమాచారం మేరకు మన ఏటీఎస్ అలాగే మన భద్రతా దళాలు అన్నీ కూడా ఛేదించి మొత్తానికి వాళ్ళని అయితే మట్టి కరిపించడం జరిగింది. ఇందులో ప్రధానంగా మన తెలుగువారు ఐపీఎస్ ఉన్నారు. ఆయనే మొత్తం ఇదంతా కూడా ఏదో జరుగుతోందని తెలుసుకొని ఈ యొక్క మాడ్యూల్ని కనుగొని మొత్తం అయితే ఛేదించడం జరిగింది. అంటే మన వాళ్ళు అప్రమత్తంగా ఉన్నారు కాబట్టి ఇంత ప్రమాదం నివారించగలిగాం. కానీ ఇక ఇది ఈ ప్రమాదం అనేది ఆగదు. అది నీ వరకు వస్తుంది, నా వరకు వస్తుంది, మొత్తం అందరి వరకు వస్తుంది. అది ఏ విధంగా ఉంటుందో తెలియదు. వాళ్ళకైతే హిందువులు చావడం, మామూలుగా చనిపోవడం వాళ్ళకి ఇష్టం ఉండదు. ఒక ఉగ్రవాదులు చేశారు ఈ దాడి, ఉగ్రవాదులు చేశారు అని ఒక పెద్ద విస్ఫోటనం జరగాలి, అది వాళ్ళకి పేరు రావాలి. ఆ పేరు కోసం ఇన్ని తాపత్రయాలు పడుతున్నారు వాళ్ళు. కాబట్టి అందరము కూడా అప్రమత్తంగా ఉండాలి. భద్రతా దళాలు ఉన్నాయిలే, పోలీసులు ఉన్నారులే, ప్రభుత్వం ఉన్నదిలే అని కాదు, మనం అందరం కూడా అప్రమత్తంగా ఉండాలి. అంటే కేవలం ఈ బాంబు దాడులు మాత్రమే కాదు కదా, లవ్ జిహాదీ అంటే అటు ఒకవైపు మన పిల్లల్ని, ఆర్థిక జిహాదీ అంటే వ్యాపారం, ఒకవైపు ఏ విధంగా మనల్ని గుడుల దగ్గర కూడా వచ్చి పువ్వులు అమ్మేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు వ్యాపారం చేసుకోవడం తప్పేం కాదు, కానీ గుడుల దగ్గర కూడా పువ్వులు అమ్మేసి ఆ ఎంగిలి పువ్వులు మనం కొనేసి ఆ కొబ్బరికాయలు కొనేసి మరి మన హిందువులకి మనం ఏం చేస్తున్నాం? మన హిందువులకి మనమే ద్రోహం చేసుకుంటున్నాం. మన హిందువుల దగ్గర మనం కొనకుండా వాళ్ళ దగ్గర గుడుల దగ్గర కూడా వచ్చి వాళ్ళు వ్యాపారాలు చేస్తే మరి నువ్వు మసీద్ దగ్గరికి వెళ్ళి ఒక టోపీ అమ్మగలవా? ఒక తాయెత్తు అమ్మగలవా? అలాగ అమ్మితే నిన్ను ఉండనిస్తారు వాళ్ళు? పోనీ ఉండనిస్తే కొనగలవా నువ్వు? కాబట్టి మనం అన్ని విధాలుగా అప్రమత్తంగా ఉండాలి. కేవలం ఎవడో ఉగ్రవాది వస్తాడు మన ఇంట్లో బాంబు వేస్తాడని కాదు. వాడెవడో వాడు ఇప్పుడు మన సయ్యద్ మొహియుద్దీన్ వాడు ఆ కెమికల్ తయారు చేశాడు ఒక విషం ఆముద గింజలతో. దాన్ని 2.5 లక్షల మందిని చంపాలనుకున్నాడు. దాని ద్వారా ఎలా చంపాలనుకుంటాడు? ఈ టెంపుల్ దగ్గర ఇలాగా ఈ విధంగానే ఇప్పుడు 10 మంది ముస్లిమ్స్ పువ్వులు అమ్మితే అందులో 8 మంది కాకపోవచ్చు, కానీ ఇద్దరు ఉంటారు వాడికి సపోర్ట్ చేసేవాళ్ళు. వాడు వచ్చి మన టెంపుల్లో ఏదో నూతిలోనో లేకపోతే మనం వాటర్ తాగుతాం కదా, తీర్థం అంటాం కదా, ఆ తీర్థంలోనే ఏదో పౌడర్ కలిపేసాడు అనుకో, ఒక హిందూ రూపంలో వచ్చి ఏం చేస్తావు నువ్వు? ఇవన్నీ ఆలోచించుకోవాలి మనం.